ముందుగా దీనికోసము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత మిరియాలు, ఒక ఐదు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక ఇంచు చెక్క, మూడు ఇలాచి, అలాగే ఒక సగం జావిత్రి, అలాగే one and half tablespoon అంత ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ అంత రాతి పువ్వు. వీటన్నిటిని కూడా మంచి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచి స్మెల్ వచ్చేంత వరకు. ఆ తర్వాత తీసి పక్కన పొడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొనేసి మన ఎగ్స్ అనేది మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలా. తర్వాత కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారం పొడి అనేది లాస్ట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు మాడవాసన అనేది రాకుండా మా బాగుంటుంది. ఇప్పుడు రైస్ చేయడానికి, బిర్యానీ చేయడానికి ఒక కుక్కర్ కానీ గిన్నె ఏదో ఒకటి పెట్టుకునేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి, అలాగే ఒక స్టార్ అనాసు, ఒక ఇంచు చెక్క, మూడు ఇలాచి, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు బిర్యానీ ఆకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా షాజీరా వేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు వీటన్నిటినీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ అనేది కట్ చేసుకొని ఈ రకంగా అనేది వేసుకోవాలా. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక ఐదు వరకు పచ్చిమిర్చి కూడా వేసుకొనేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకునేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఒక one and half tablespoon అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొనేసి ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా అనేది ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగంత పుదీనా, కొద్దిగంత కొత్తిమీర వేసుకొనేసి దీన్ని కూడా ఒక థర్టీ సెకండ్స్ పాటు అలాగా ఫ్రై చేసుకునేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ అంత కారం పొడి, ఒక కొద్దిగా అంత పసుపు, అలాగే ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా కూడా ఇందులోకి వేసేసుకునేసి వీటన్నిటిని కూడా ఒక ముప్పై సెకండ్ల పాటు అలాగా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. సరేనా? ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పెద్ద టమోటాలు అనేది, పెద్ద సైజు టమోటాలు కూడా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మరసం అనేది కూడా పిండుకునేసేయండి ఇందులోకి. అలాగే ఒక హండ్రెడ్ ఎంఎల్ అంతా పెరుగు కూడా వేసుకునేసి ఈ పెరుగు అనేది మొత్తం ఆయిల్ అంతా ఆయిల్ లాగా మారేంత వరకు బాగా అనేది ఫ్రై చేసుకోవాలా. ఈ రకంగా బాగా అంతా కలుపుకున్న తర్వాత పెరుగు అనేది బాగా కరిగిన తర్వాత కొద్దిగంత ఉప్పు, టేస్ట్కి తగినంత ఉప్పు అనేది కూడా వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకున్న తర్వాత నేను ఐదు గ్లాసుల వాటర్ అనేది పోసుకుంటున్నానండి. సరేనా? నేను రెండు రెండున్నర గ్లాసుల బియ్యం అనేది తీసుకున్నాను కాబట్టి వన్ is to two రకంగా ఈ ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అనేది తీసుకుంటున్నాను. సో నేను రెండున్నర గ్లాసులు అనేది రైస్ తీసుకున్నాను కాబట్టి ఐదు గ్లాసులంతా వాటర్ కూడా పోసుకున్నాను. తర్వాత ఎసరు అనేది బాగా తెరిలిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం అనేది కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకునేసి మంట హై ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఒకసారి ఈ రకంగా వచ్చిన తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లోకి మార్చుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొనేసి ఈ ఎసరంతా కూడా బియ్యం మన రైస్ ఏదైతే ఉన్నాయో దానికి సమానంగా వచ్చేంత వరకు కనపడుతుంది కదా, ఈ రకంగా వచ్చేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టి రైస్ అనేది బాయిల్ చేసుకోవాలా. ఒకసారి ఈ రకంగా వచ్చిన తర్వాత రైస్ మొత్తం కింద నుండి పైకి మొత్తం అంతా ఒకసారి కలుపు కలబెట్టుకునేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులోకి మొత్తం అన్నీ పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అనేది పైన నుండి వేసుకునేసి ప్లేట్ అనేది గట్టిగా అనేది మూసేసిన తర్వాత దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో వదిలేసి దాని తరువాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీ, పెద్ద కష్టం ఏం లేదు. చూస్తున్నారు కదా, మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు స్మెల్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మనం ఆల్రెడీ వన్ కే సబ్స్క్రైబర్లు అనేది ఎప్పుడో రీచ్ అయిపోయామండి. బట్ మన చూస్తున్న వ్యూస్ వస్తున్నవన్నీ కూడా మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో మీరు కొద్దిగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.